ఈ ఈ పవన్ కళ్యాణ్ లుచ్చ నా కొడుకు ఏ ఏ సమస్య మీద, ఏ ప్రజల సమస్య మీద అవగాహన చెప్పండి. I am the Sanatani అంటాడు. ఎవనికి రా నువ్వు? I am the Che Guevara అంటాడు. ఏం మాట్లాడుతూ ఊగకుండా ఒక నిమిషం మాట్లాడరా, ఒక్క సమస్య మీద రెస్పాండ్ గారా? నీదో బతుకో, మూడు శాతం ఓటు లేనోడివి నువ్వు ఇలా రా ఇలా ఉప ముఖ్యమంత్రి అంటే ఏ ఏ భరతమాత ఏడ ఏడో తలకాయ రొమ్ములు గుద్దుకొని ఏడ్చుకొని చచ్చిపోతుందేమో. నీలాంటి ఎదవ కూడా, ఏ విషయ పరిజ్ఞానం ఎదవ కూడా, ముగ్గురు పిల్లలు ఇంకా ఎంతమందో ఉంపుడు కత్తలు ఉండంగా యొక్క నీకు ఒక వేసే విషయ అవగాహన లేని ఒక ఉన్మాదిలాగా ఊగిపోయే నీలాంటి గాడిద కొడుకు ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత ఉన్నారో ఇంకా అర్థం చేసుకోవాలి. Very unfortunate, very unfortunate. గొర్రెల గొర్రెల కంటే అధ్వానం తయారయ్యారు. ఇది ఇది ఆలోచించాలి మిత్రులు దయచేసి. వాడు ఈడ కాకుండా ఈడ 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 వీకెండ్ అంట తమిళనాడు పోయి వాడు స్పీచ్ ఇస్తాడు అవల నా కొడుకు. అరే అరే పవన్ కళ్యాణ్ గా నువ్వు చిన్నజీయర్ గాని లెక్క ఒకటి మఠం పెట్టుకోరా పెచ్చి నా కొడుక. వాడు వాడు కాషాయం కట్టి నువ్వు కాషాయం కట్టి నువ్వో మఠం పెట్టుకో, దానికి ఉప ముఖ్యమంత్రి ఎందుకురా? నువ్వు ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రిస్టియన్స్ కాదురా ఉప ముఖ్యమంత్రివి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ కాదురా. పోనీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న హిందువులకి ఏం పీకినావురా? అరే పవన్ కళ్యాణ్, మోడీ గారి దగ్గర ఇన్నిసార్లు కలిసి వచ్చినావు, ఏం తెచ్చినావురా? ఎవరికి ఏం తెచ్చినావు? తెలుగు రాష్ట్రాలకి ఏం తెచ్చినావు? తమిళనాడు వైపు ప్రచారం చేస్తే తమిళనాడుకి ఏం తెచ్చినావు? ఇంకో రాష్ట్రం ఏం తెచ్చినావు? ఇక్కడ నుంచి పైసలు దొబ్బుకోపోతారు సౌత్ ఇండియా నుంచి, కానీ సౌత్ ఇండియాకి ఏమి ఇచ్చిర్రా వాళ్ళు? ఇక్కడ పైసలు తీసుకొని ఆడ రోడ్లు, ఆడ కరప్షన్ తోటి రోడ్లు కట్టుకుంటారు, ఆ కూలిపోతున్నాయి. అంతమించి ఆడ నార్త్ ఇండియాకి చేస్తుంది ఏం లేదు వాడు, సౌత్ ఇండియాకి చేస్తుంది ఏం లేదు వాడు, దోసుకుంటు తప్ప. ప్రజా సమస్యల మీద మాట్లాడరా అరే పవన్ కళ్యాణ్ గా. మతం బువ్వ పెట్టది, మతం పేరు మీద వాళ్ళకి మనం బువ్వ పెట్టాలి. నా రైతు వండియకపోతే ఆడు చిన్నజీయర్ గాడు తినలేడు, ఈడు ఈ యొక్క ఈడు పాస్టర్ గాడు తినలేడు. కాబట్టి రైతు సమస్యల మీద మాట్లాడరా పవన్ కళ్యాణ్ గా. లుచ్చ నా కొడుకులు, మీదో బతుకు ఆలోచించండి మిత్రులారా. అదవత మాధవిలత అది విరించి హాస్పిటల్లో దోసుకున్నది సరిపోలేదు, దానికి వచ్చే పేషెంట్లంతా అది ఓల్డ్ సిటీలో పెట్టుకున్నది అది మాధవిలత అనేది అది. సో అది అది ఓల్డ్ సిటీలో పెట్టుకున్నది విరించి హాస్పిటల్. ఆ ఓల్డ్ సిటీలో వచ్చే దాని పేషెంట్లు అంతా ఎవరు ముస్లిమ్స్ కాదు. ఇక మొన్న మీద మొన్ననే బాణం వేస్తా అన్నది, ఇవాళ ఏమో దర్గాలో పూజ చేయించుకుంటుంది. వాడు వాడు రామ ఆ యొక్క రామచంద్ర ఆడు కూడా ఎవరికి తెలియదు, వాడు రామచంద్రరావు అంట, బీజేపీ అధ్యక్షుడు అంట. వాడు మళ్ళీ దర్గాలో పోయి పూజ చేయించుకుంటుండు. ఎవరికి రా నీతులు చెప్తున్నారు? అరే ఏమన్నా మొక్కుర్రా? అది అది మన ప్రజా సమస్యనే కాదు. వాడు రాముని మొక్కుకుంటాడా, రహీంను మొక్కుకుంటాడా, అల్లాను మొక్కుకుంటాడా, అది మాకు అనవసరం. అది మాకు మా అది మా సమస్యనే కాదు. నువ్వు ఎవరిని మొక్కుంటే నాకెందుకు, నీ పెళ్ళాం ఎవరితో తిరుగుతే నాకెందుకు, నువ్వు ఇంట్లో బట్టలు వేసుకొని తిరుగుతున్నావా బట్టలు లేకుండా తిరుగుతున్నావా నాకెందుకు? అది నేను కట్టిన ట్యాక్స్ డబ్బులు లెక్క చెప్పు అంతే, మిగతా అన్ని నాకు సంబంధం లే.
అర్థమైందా? నువ్వేం పీకినావు, ప్రజల సమస్యలు ఏం చేసినావు, వాటి మీద చర్చ చేయి. అదే అది తెచ్చి కాశీలకి వెళ్ళి శంభులకి వెళ్ళి నీళ్ళు తెచ్చి పోతే ఏమవుతుంది? హోం హరి హోం హోం అంటే బువ్వ పెడుతుందా? పెడతాదే. ఎవరికి అంటే ప్రజల లోపల ఉన్న ఒక సెంటిమెంట్ని ఓటు కింద ఓట్ల కింద మర్చుకుంటా అంటే వేస్తారా? ఇట్లా ఓట్లు వేస్తారా ఎవరైనా? ఆ బీడీలు చేసే అమ్మకి ఆ తన బీడీలు చేసిన దానికి నాలుగు రూపాయలు వస్తే ఆమె తిని బతుకుతుంది. ఆమె నువ్వు చెప్పిన దేవునికి ఆమె ప్రసాదమో నైవేద్యమో గుళ్ళె ఒక ఐదు రూపాయలు వేయాలంటే అవ్వ దగ్గర ఉండాలి కదా. ఉండాలంటే అవ్వ చేసిన బీడీలకి ఎక్కువ ఎక్కువ పైసలు వచ్చేటట్టు చేయాలి కదా, లేకపోతే బీడీల బదులు ఇంకోటి ఏదైనా చూపెట్టాలి కదా. ఇది కదా మాట్లాడాలి మాధవి లత. ఓం భూమ్ అంటే బో పెడుతుందా? మీకు పెడుతుంది, బాపనానికి పెడుతుంది, అవ్వకి పెట్టది. పిచ్చి లాంటి కొడుకు. ప్రజా సమస్యలు మాట్లాడరు మీరు మనుషులైతే. అర్థమైందా? ఎక్కడ ఎవడు లేడు, ఎక్కడే దేవుడు లేడు. ఉంటే వచ్చేటాడు రోజు, ఎవడు దాక్కోడు. ఎనిమిది వందల కోట్ల మందిని ఆడ కూర్చుంటే ఎవడు రోజు చూసుకుంటే ఈడేం చేస్తుండే ఈడేం చేస్తుండే నాకు పని ఉంటుందా? అది సాధ్యమా అట్లా? ఎవరు లేడాడ. రాకెట్లు పంపిద్దాం, టెలిస్కోప్లు పంపిద్దాం, ఏమన్నా పంపిద్దాం, ఆడ ఎవరు లేడు పైన. అర్థమైందా? వాళ్ళు ఎవడన్నా ఉంటే ఒకప్పుడు వాడు ఎవరో సమాజానికి మంచి చేస్తే అని దేవుడు అని మొక్కిర్రు అంతే, అంతే తప్ప ఆడ ఎవడు లేడు పైన. ఏది జన సాయి జర్నలిస్ట్ పొద్దుగాల లేస్తే ఫేక్ చెప్తాడు లంబడి కొడుకు. పొద్దుగాల లేస్తే అరే చరిత్రను చరిత్రనే కదరా, అది మంచైనా చెడైనా ఒక చరిత్ర. అది ఆ చరిత్ర వల్ల ఇవాళ బువ్వ పెట్టదు కదా. డే టు డే ప్రజా సమస్యలు, ఇప్పుడు కడుతున్న ట్యాక్సులు, దీని కదా చర్చ ఉండాలి. ఆ చరిత్ర ఆడు అక్బర్ ఏం చేసిండు, ఆడు ఔరంగజేబు ఏం చేసిండు తెలుసుకోవడం, ఒక ముచ్చట తెలుసుకోవడం వరకే. దాన్ని ఇవాళ చూపెట్టి నాకు ఓట్లేమని అడుక్కోవడం ఎంతవరకు కరెక్ట్? అప్పుడున్న చట్టాలేంది, అప్పుడున్న వ్యవస్థలేంది, అప్పుడున్న రాజరిక వ్యవస్థలేంది. కాదురా, అక్బర్ అక్బర్ రాకముందు, ఔరంగజేబు రాకముందు హిందూ రాజులు కొట్టుక చావలేదురా. శాతవాహనులు ఎవరితో కొట్లాడిర్రా చెప్పండి? రాష్ట్రకూట్లు ఎవరితో కొట్లాడిర్రు? రెండవ పులకేసి ఎవరితో కొట్లాడిండ్రు? ఆళ్వార్లు నాయనార్లు ఎవరితో కొట్లాడిర్రు? పిచ్చి లాంటి కొడుకు. వాడు ఉన్న పర్సంటేజ్ ఎంత, అప్పుడున్న వ్యవస్థ ఏంది, అది డిఫరెంట్ రా. రాజ్య రాజ్య విస్తరణ కోసము అప్పుడు ఇక ఎలక్షన్ సిస్టమ్ ఇట్లా లేదు, డెమోక్రసీ ఇట్లా లేవు. ఎవడి బలం ఉంటే ఆడే రాజ్యం వెళ్తాడు అంతే. వాడు రాజ్యం వెళ్ళడం కోసం యుద్ధాలు జరిగినాయి. ఆడ ఆడు శివాజీ శివాజీ చేసినా, ఆడు రాణా ప్రతాప్ చేసినా, వాడు ఇంకో యొక్క రాణా సంగ చేసినా, ఇంకోటి చేసినా, అది మతం పేరు మీద యుద్ధం చేయలే వాళ్ళు. రాజ్యం పరిపాలన కోసం వాడు వాడు ప్రధానమంత్రి కావాలి, వాడు ఇంకోటిగా ప్రెసిడెంట్ కావాలంటే ఇక ఇప్పుడు ఎన్నికల సిస్టమ్ ఉంది, అప్పుడు ఎన్నికల సిస్టమ్ లేదు. ఎవడి కత్తితోటి యుద్ధం చేస్తే ఎవడు గెలిస్తే ఆడే ఆడే రాజు, ఆడే దాని మొగుడవుతాడు. ఎవడు వాడు వాడు పెట్టిన పరీక్షల. కాబట్టి బలం ఉన్నది రాజ్యమైంది.
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతా ఆడి చరిత్రని కాదురా. శివాజీ మహారాజు వాడు బీసీ అని చెప్పి ఆ- ఆ శివాజీ మహారాజుని యొక్క అధికారం లేకుండా చేసేసి వాళ్ళ బతుకు వాళ్ళు మళ్ళీ పేష్వాలు బా బాపనోడు రాజ్యం వెళ్ళి ఇలా శివాజీ మహారాజు హిందువుల కోసమే పుట్టిండు అంటే ఆయన హిందువుల కోసం వేయలే. ఆయన ఆయన ఆ రాజ్యంలో యొక్క సగం కంటే ఎక్కువ మంది ముస్లిమ్సే ఉండే. ఆయన యొక్క ఏది ప్ర- ప్రజలైనా సరే, పరిపాలన యొక్క సైనికులైనా సరే. వాళ్ళ అయ్యా శివాజీ వాళ్ళ అయ్యా ఆ- అహ్మద్ షా కింద పనిచేసిండు. ఆయన ఆర్మీ ఆర్మీ సప్లై చేసినోడు. మరి ముస్లిం షెడ్యూల్ అయితే వాళ్ళ కింద పనిచేయడు కదరా శివాజీ వాళ్ళ డాడీ. పిచ్చి నా కొడుకు.